Hi hello friends, welcome to GV local farming. మాయ మనమైతే ఈరోజు అయితే మన ఫామ్లోకి అయితే వచ్చాం మాయ. మన ఓన్ ఫాము మనదే మాయ. ఫామ్ అయితే నాటుకోళ్ళ ఫాము. అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న మాయ. మన వీడియోలు చూస్తే ఏమవుతుంది, బుర్రపాడైపోద్ది. ఇది కూడా మా ఇదే మన మెయిన్ బ్రీడర్ అయితే ఇదే మాయ. ప్రస్తుతానికి అయితే ఈ బ్రీడ్ అయితే తెచ్చాం మనమైతే. ఇదైతే డబుల్ బాడీ మాయ. హైట్ వెయిట్ చూసుకున్నట్టయితే ఇదైతే 25 హైట్ ఉంటుంది మాయ. డబుల్ బాడీ మ్యాక్సిమం 4.5 kg above ఉంటుంది మాయ, తక్కువ అయితే ఉంటుంది మాయ. చాలా అంటే చాలా హైటు వెయిట్ కూడా చాలా ఎక్కువ డబుల్ బాడీ. అలాగే చూడండి మాయ, చుట్టూ సేదు పెట్ట ఉంది కదా, సేదు పెట్ట నార్మల్గా కర్రీ పెట్ట ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ రెండు పెట్టలకు మాత్రమే ఇది పుంజును అనేది క్రాసింగ్ వాడి మళ్ళీ నేనైతే పుంజు అయితే చేంజ్ చేస్తాను మాయ. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాయ, ఎవరు కూడా మర్చిపోద్దు. మన వీడియోలు చూస్తే ఏమవుద్ది, బుర్రపాడైపోద్ది. ఓకేనా? మన ఫామ్లో బ్రీడర్ చూసారు కదా ఎలా ఉందో, కొద్దిగా లైక్ అండ్ కామెంట్ చేయండి మాయ, ఎవరు కూడా మర్చిపోద్దు. ఈ పుంజ అయితే లోకల్లో పుంజ మాయ. దీని హైట్ వెయిట్ రేట్ అన్నీ నచ్చి నాకైతే కొనేసాను మాయ. ఎందుకంటే లోకల్లోను కదా అనేసి నేనైతే తీసుకోవడం జరిగింది మాయ. మనోడైతే క్రాసింగ్ పెట్టుకున్నాడట భీమవరం అని ఏదో చెప్పాడు. మనం అవన్నీ నమ్మం కదా, మనం ఇండియన్ బ్రీడ్ మాయ. ఎలాగుంది మాయ? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాయ, ఎవరు కూడా మర్చిపోద్దు మాయ. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి మాయా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఓకేనా, ఎవరు కూడా మర్చిపోద్దు మాయ. ఎలాగున్నాయో నాకు మనం పుంజులు పెట్టలు ఎలా క్వాలిటీగా ఉన్నాయో చెప్పండి మాయ. ఎన్నో కాదు రెండే చూపించాను. సేదు పెట్ట, నల్ల పెట్ట, మన పుంజు పేరేటో కొద్దిగా కామెంట్ చేయండి మాయ తెలిసినట్టయితే. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఫామ్ చుట్టూ నార్మల్గా చిన్న చిన్నవి స్ప్రే చేయించండి మాయా.
మాయా మన పుంజుకి రాఖీ బాయ్ మాయా.
ఏ బయట ఏ కొనుక్కోలేకపోతే పసుపు ఉప్పు కలిపి చుట్టూ స్ప్రే చేయించండి మాయా. అలాగే ఒకవేళ కొనుక్కుంటే బయోబెస్ట్ ఇటువంటివి చిన్న చిన్న మెడిసిన్లు అవి స్ప్రే చేయించుకోండి మాయా. ఎందుకంటే వాతావరణం ఏం బాగోలేదు మాయా, వర్షాలు అవి ఫుల్ దంచేస్తున్నాయి కదా, కోళ్ళు కూడా చచ్చిపోతున్నాయి మాయా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది మాయా, బుర్ర పాడైపోద్ది. మళ్ళీ మన వీడియోలు చూద్దాం, ఓకేనా?